It's the mouth of one, right? A small bumble bee! this is my honeybee bubble. It's the thickest bulba bee you have in myYes Ok

कंदा <laughs> र ఈరోజు చిన్న భువనాలలోని మిప్మా సెంటర్ను సందర్శించడం జరిగింది ఇక్కడ రైతుల బాధలు బెదలు వర్ణనాతీతం అకాల వర్షానికి తడిచిన తడిసి ముద్దయినటువంటి ధాన్యాన్ని చూస్తే బాధేస్తుంది ఆరుగాళ్ళం కష్టపడి రైతులు తీసుకొచ్చినటువంటి ధాన్యాన్ని ఒకే పూటలో ఆ వర్ణు ఇలా కకా వికలం చేసి వాళ్ళ బాధను చూస్తుంటే నిజానికి ఒక రైతు బిడ్డగా చాలా దుఃఖం వేస్తుంది తొందరగా స్పందించి జిల్లా గౌరవ కలెక్టర్ గారు మరియు బెమ్మా సెంటర్ అధికారులు ఇక్కడ కొనుగోలు కేంద్రాన్ని తొందరగా ఏర్పాటు చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే వాతావరణం కూడా బాగాలేదు వాళ్ళు కష్టపడ్డ ఈ ధాన్యాన్ని తొందరగా వాహనాలు కావచ్చు మరియు అలాగే హమాలి వ్యవస్థను ఏర్పాటు చేసి వారి తడిసిన ధాన్యాన్ని అలాగే ఇప్పుడు మనకు పంటను కూడా చూసాము చాలా కూడా పడిపోవడం జరిగింది అలాంటి పంటను పరిశీలించి దానికి కూడా నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం భారత్ మాతాకి